pawankalyan ఎందుకు ఇంత అహంకారపూరిత మాటలు మాట్లాడుతున్నాడు? వైసీపీ ఎలా అధికారంలోకి వస్తుందో నేను చూస్తాను అంటున్నాడు. వైసీపీని మేము అధికారంలోకి రానివ్వము అంటున్నాడు. అంటే ప్రజాస్వామ్యంలో గెలుపోటములు నిర్ణయించేది పవన్ కళ్యాణా లేకపోతే ప్రజల? ఇంత అహంకారపూరిత మాటలు pawankalyan ఎందుకు మాట్లాడుతున్నాడు? గెలుపోటములు నిర్ణయించేది పవన్ కళ్యాణా లేకపోతే మోడీనా? ఎవరు ఈ గెలుపోటములు నిర్ణయిస్తున్నారు? 2019 ఎన్నికల తర్వాత అహంకారపూరిత మాటలు మాట్లాడుతూ వచ్చాడు. ఆ రోజు pawankalyan గురించి జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా సీరియస్గా తీసుకోలేదు. 2024 ఎన్నికల తర్వాత అసలు ఏం జరిగింది? రెండు చోట్ల ఓడిపోయిన pawankalyan ఎలా 21 స్థానాల్లో గెలవగలిగాడు? ఏ విధంగా pawankalyan 2019 నుండి 2024కి 8% ఓట్లు సాధించగలిగాడు? pawankalyan ప్రజల తరఫున ఒక్క పోరాటం చేయలేదు, ఒక్క ఉద్యమము చేయలేదు. ప్రజల గురించి కానీ, విద్య గురించి కానీ, వైద్యం గురించి కానీ, ప్రజలు పడుతున్న కష్టాల గురించి కానీ, రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి కానీ, రాష్ట్రంలో నిరుద్యోగుల గురించి కానీ, ఏ రోజు పెరుగుతున్న నిత్యావసర ధరలపై కానీ ఏ రోజు ఒక్క ధర్నా చేయలేదు, ఒక్క పోరాటం చేయలేదు. చంద్రబాబు నాయుడుతో మోడీతో ఆయన కలిసిపోయి ఎన్నికలకు వెళితే 21 స్థానాలకి 21 స్థానాలు ఎలా గెలుచుకోగలిగాడు? ఈరోజు వైసీపీని మేము గెలవనివ్వము, మేము అధికారంలోకి రానివ్వము అంటున్నాడంటే, ఇంత అహంకారపూరిత మాటలు మాట్లాడుతున్నాడంటే గెలుపోటములు నిర్ణయించేది పవన్ కళ్యాణా లేకపోతే ప్రజలా అని నేను ప్రజలను ప్రశ్నిస్తున్నా. రాష్ట్రంలో దేశంలో గెలుపోటములను ప్రజలు నిర్ణయిస్తారా లేకపోతే రాజకీయ నాయకులు నిర్ణయిస్తారా? ఈరోజు pawankalyan మాట్లాడుతున్న అహంకారపూరిత మాటల వెనక ఏం అర్థం దాగుంది? ఈవీఎంలను మేనేజ్ చేసి మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాము అని pawankalyan అనుకుంటున్నాడా? లేకపోతే ఈయన చేసే సేవలకు గాను, ఈ ప్రభుత్వం చేసే మంచి పనులకు గాను అధికారంలోకి వచ్చేస్తాయి అని అనుకుంటున్నాడా? ఈరోజు రాష్ట్ర ఉద్యోగులు ఏ డిపార్ట్మెంట్ ఎత్తుకున్నా రాష్ట్ర ఉద్యోగులు ఎవరైనా ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడుతున్నారా? పోనీ విద్యార్థులు రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారా? పోనీ ప్రజలు, మహిళలు ఎవరైనా రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారా? ఈరోజు ఎక్కడ చూసినా ప్రతి ఉద్యోగి కూడా రోడ్డుపైకి వచ్చి ధర్నాలు చేస్తున్నాడు. టీచర్లు ధర్నాలు చేస్తున్నారు, సచివాలయ వార్డు ఎంప్లాయీస్ ధర్నాలు చేస్తున్నారు, డాక్టర్లు ధర్నాలు చేస్తున్నారు, యువ డాక్టర్లు ధర్నాలు చేస్తున్నారు. ఈరోజు నిరుద్యోగులు నిరుద్యోగ భృతి కోసం, ఉద్యోగాల కోసం రోడ్డెక్కుతున్నారు. మెగా డిఎస్సి అభ్యర్థులు రోడ్డెక్కారు. ఈరోజు రాష్ట్రంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకపోగా 35,000 మంది అమ్మాయిలు గత ప్రభుత్వంలో మిస్ అయిపోయారు అని చెప్పిన నువ్వు ఈరోజు ఒక్క హామీ కూడా నిలబెట్టుకున్నావా అని నేను pawankalyanని ప్రశ్నిస్తున్నాను. ప్రతి రాజకీయ వేదికపై సుగాలి ప్రీతి గురించి ఎంత వాడుకోవాలో అంత వాడుకున్నావు. పోనీ సుగాలి ప్రీతి గురించి నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత గుర్తుపెట్టుకున్నావా? వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయగలిగావా? 35,000 మంది మహిళలు మిస్ అయితే ఆ కుటుంబాలకు న్యాయం చేయగలిగావా? తల్లికి వందనం పథకం ఈరోజు ఎంతమందికి వేశారు? ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఎవరికైనా తల్లికి వందనం పథకం పడిందా? వైసీపీ కుటుంబాలలో ఎవరికైనా తల్లికి వందనం పథకం ఎంతమంది ఉంటే అంతమందికి పడిందా? పోనీ మీరు ఇచ్చిన గ్యాస్ సిలిండర్ ఎంతమందికి పడతా ఉంది? మీరు ఏం మంచి చేశారు గనక ఈరోజు ప్రజలందరూ మీకు ఓటు వేయాలి అని నేను ఈ video ద్వారా pawankalyanను ప్రశ్నిస్తున్నాను. ప్రజాస్వామ్యంలో గెలుపోటములు నిర్ణయించేది ప్రజలైతే వైసీపీని అధికారంలోకి రానివ్వను అనడానికి నువ్వెవరు అని నేను pawankalyanని ప్రశ్నిస్తున్నాను. నువ్వేమన్నా రాజ్యాంగమా, లేకపోతే శాసనమా, లేకపోతే గెలుపోటములు నిర్ణయించే దేవుడా? గెలుపోటముల గురించి చెప్పడానికి నువ్వెవరు అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. రేణుకా చౌదరికే అర్థమైంది, మరి నీకెందుకు అర్థం కావట్లేదు? చంద్రబాబు గ్రాఫ్ పడిపోయింది అని రేణుకా చౌదరి స్టేట్మెంట్ ఇచ్చింది, మరి నీకెందుకు రాష్ట్రంలో చంద్రబాబు గ్రాఫ్ గురించి నీకు అర్థం కావట్లేదు? చంద్రబాబు సర్వే చేపించుకుంటే ఇప్పటికిప్పుడు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు ఎవరో కూడా దాదాపు కూడా 150 మంది వరకు గెలవరు అని ఆయనకు సర్వేల్లో తెలిసింది. మరి నీకెందుకు అది అర్థం కావట్లేదు? గెలుపోటములను నువ్వు నిర్ణయిస్తావా, ప్రజలు నిర్ణయిస్తారా? ఎందుకు ఈ అహంకారపూరిత మాట్లాడుతున్నాడు ఈ pawankalyan? ఈవీఎంలను మేనేజ్ చేయాలి అని pawankalyan అనుకుంటున్నాడా? గతంలో ఈవీఎంలు మేనేజ్ చేస్తే మనం అధికారంలోకి వచ్చాం కాబట్టి ప్రజలతో సంబంధం లేకుండా మేము గెలిచేస్తాము అని pawankalyan అనుకుంటున్నాడా? అసలు ఎందుకు ఈ అహంకారపూరిత మాటలు pawankalyan మాట్లాడుతున్నాడు?